అందరికి నమస్కారం ఈ మంత్రం చదివితే చాలు మనకు కుబేరుని అనుగ్రహం కలుగుతుంది సో ఈ వీడియో చూసే ముందు మహా అని కామెంట్ చేయండి ధన ప్రాప్తికి ఈ ఒక్క మంత్రం జపిస్తే చాలు అంటారు ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు మంత్రాన్ని జపిస్తే చాలంటారు ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు మంత్రాన్ని జపిస్తే ఆ స్థలం అయస్కాంతంలో లాగుతుంది కుబేరుడిని ధనానికి రాజు అంటారు భూమి మీద ఉన్న ధనమంతటికి కుబేరుడే రాజుగా చెబుతుంటారు నిజానికి ధన ప్రాప్తికి ఎన్నో మంత్రాలు ఉన్నాయి కానీ ధన ప్రాప్తికి ఈ మంత్రం ఎంతో ముఖ్యమైనది లక్ష్మీదేవిని మీ మీద అలిగిన ఆమెను తిరిగి ప్రసన్నం చేసుకోవచ్చు ఓం యక్షాయ కుబేరాయ వైశ్వయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధి అనే మంత్రాన్ని జపించాలి పొద్దున్నే లేచాక మీ పనులు అన్నింటినీ ముగించుకొని తలస్నానం చేసి చెక్క పీఠం మీద లక్ష్మీదేవి కుబేరుడు ఉన్న పటం పెట్టాలి అది ఉత్తర దిశగా ఉండేలా చూసుకోవాలి అలాగే ఒక నెయ్యి ఒత్తిని వెలిగించి ధూపం కూడా వెయ్యాలి అంతేకాకుండా పూజ చేస్తూ గణపతి దేవుడిని కూడా ప్రార్థించాలి నూట ఎనిమిది సార్లు ఇలా ఈ మంత్రాన్ని ఆసనంలో కూర్చొని జపించాలి ఇలా చేస్తే కుబేరుడు మీకు ధన ప్రాప్తి ఇస్తాడు అలాగే చెక్క పీఠం మీద ఏడు గవ్వలను పెట్టి పూజిస్తే ఇంకా త్వరగా మీకు ధన ప్రాప్తిని లభిస్తుంది అని నమ్మకం హోప్ యూ ఆల్ గాయ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు బా బాయ్